Hi guys, welcome back to my channel Sravs world. ఈరోజు వీడియో ఏంటంటే, మేము రీసెంట్గా chandana brothers లో షాపింగ్ అయితే చేసాము. చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆ ఆఫర్స్ చూసి మాకు ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. సో ఇంత లగేజ్ అయితే తీసుకున్నాం మేము. ఇంక ఇప్పుడైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మేమేం తీసుకున్నాము. మేమైతే సంక్రాంతి అయిపోయాక నెక్స్ట్ వీక్ వెళ్ళాము. సాటర్డే సండే అయితే 100 రూపీస్ శారీస్ ఉంటాయంట. ఈ కవర్స్ రెండు ఓపెన్ చేశాను కానీ శారీస్ అయితే వీటిలో లేవు. ఇవైతే బెడ్షీట్స్ ఇంకా మిడ్డీస్ అవి ఉన్నాయి వీటిలో. ఎవరైనా సంక్రాంతి ముందు ఇంత షాపింగ్ చేస్తారు, బట్ మేమైతే సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇంత షాపింగ్ అయితే చేసాము. కానీ వీటిలో పార్టీ వేర్ ఏం లేవు, అన్నీ డైలీ వేరే. 100 రూపీస్ శారీస్ అయితే డైలీ వేర్కి బాగుంటాయని తీసుకున్నాము. అంటే వాటిలో డ్యామేజ్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇంకా అవైతే రిటర్న్ అయితే తీసుకోరంట. డ్యామేజ్లు ఉన్నా లేకపోయినా మనం యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. ఇంకా నెక్స్ట్ 50 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి. మేమైతే 2 శారీస్ అయితే తీసుకున్నాము. అసలు 100కి 50కి ఈ రోజుల్లో ఏం వస్తున్నాయి చెప్పండి. అటువంటిది శారీస్ అయితే వస్తున్నాయి chandana brothers లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి. మేము వెళ్ళింది అయితే కాకినాడ chandana brothers కి. ఇంకా ఇప్పుడైతే శారీస్ అయితే చూడండి, ఒక్కొక్కటి ఓపెన్ చేస్తాను. ఇదైతే first sari, sky blue colour and red colour వచ్చింది కాంబినేషన్. చిన్న నెమలి పిందెలు లాంటివి వచ్చినాయి. ఇంకా ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇదైతే పళ్ళు. వీటిలో బ్లౌజ్ పీసెస్ అయితే రావు, మనం సెపరేట్గా పేరప్ చేయాలి. ఈ శారీస్లో ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేవు, కానీ ప్రైస్ కూడా చూడండి 99 రూపీస్. డ్యామేజ్లు అయితే ఏం లేవు, కానీ క్లాత్ కొంచెం అక్కడక్కడ ముడుచుకున్నట్టు అయితే ఉంది. కానీ డైలీ వేర్కి అయితే బాగానే ఉంటాయి. ఇంక ఇదైతే సెకండ్ శారీ. ఈ శారీ కూడా బాగా నచ్చింది నాకు. స్టార్టింగ్ వెళ్ళగానే ఈ శారీ పక్కన పెట్టాను నేను. 100 రూపీస్వి 50 రూపీస్వి శారీస్ అయితే మనం సెలెక్ట్ చేసుకుని తీసుకోవడానికి అయితే లేదు, వాళ్ళే ఇస్తున్నారు మనకి. మనకి నచ్చినవి తీసుకుని నచ్చనివి అక్కడ పెట్టేయచ్చు మనం. ఎన్నైనా ఇస్తున్నారు అడుగుతుంటే. ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయి డ్రెస్సెస్ మీద, లెగ్గిన్స్ మీద, ఇంకా బెడ్షీట్స్ మీద, కర్టెన్స్, దుప్పట్లు అన్నీ ఉన్నాయి. చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. బెడ్షీట్స్ ప్యూర్ కాటన్ అయితే 6x6 250 rupees అంట. అదే మనం బయట కొంటే 450 రూపీస్. ఇక ఇదైతే ఇంకొక శారీ, బ్లూ కలర్ శారీ. శారీ మీద డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే అన్నీ క్రేప్ ఫ్యాబ్రికే, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్. జార్జెట్ అయితే అసలు ఏం లేవు, ఫ్యాబ్రిక్ అన్నీ సేమ్ ఉన్నాయి. అలానే డ్యామేజెస్ కూడా పెద్ద అయితే ఏం లేవు, జస్ట్ అక్కడక్కడ చిన్న హోల్స్ అయితే ఉన్నాయి ఒక 2 శారీస్కి అంతే. ఇంక ఈ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇక నెక్స్ట్ అయితే ఇదైతే చాలా rare combination, black and green colour. ఇంక ఇదైతే ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది, ఓవరాల్ మొత్తం ఫ్లవర్స్తో వచ్చింది.
ఇంక ఈ శారీకి కూడా డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇక నెక్స్ట్ అయితే ఈ శారీ. ఇదైతే శారీ మొత్తం ఇలా ఉంటుంది. 3 కలర్స్ అయితే కలిపి వచ్చాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక శారీ. ఇంక ఈ శారీ అయితే యూనిఫామ్ శారీస్ ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నాయి. షాప్స్లో అందరూ ఒకే ఒకే డ్రెస్ అయితే వేసుకుంటారు కదా, ఆ టైప్లో ఉంది ఈ శారీ అయితే. పళ్ళు అయితే గ్రీన్ కలర్ వచ్చింది, green and red combination. Sari మొత్తం డార్క్ గ్రే కలర్ అయితే వచ్చింది. శారీ అయితే నీట్గా బాగుంది. అసలు 100 రూపీస్కి ఏం వస్తున్నాయి చెప్పండి ఈ రోజుల్లో. అటువంటిది chandana brothers లో శారీస్ అయితే వస్తున్నాయి. మేమైతే 10 శారీస్ తీసుకున్నాం 1000కి. ఇంకా నెక్స్ట్ అయితే ఇది ఒక శారీ. ఈ శారీ కూడా బాగా నచ్చింది నాకు. ఇది కూడా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. టోటల్ అంతా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. ఈ శారీకి కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Light baby pink colour sari ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే ఈ శారీ గంధం కలర్ శారీ. ఈ శారీ మీద కూడా మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా ఓవరాల్గా ఇలానే ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ ఇలానే ఉంది దీనికి. ఈ శారీకి అయితే చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. క్లాత్ చూసారా, కొంచెం నలిగినట్టుంది కదా. కొన్ని శారీస్కి అయితే ఇలా వస్తున్నాయి, కొన్ని శారీస్ అయితే డ్యామేజ్ ఉందన్నమాట. ఈ శారీకి అయితే ఉంది. మేము తీసుకున్న అన్నిటిలో ఒక 2 శారీస్కి అయితే ఉన్నాయి అంతే. ఇంక ఈ శారీ డ్యామేజ్ అయితే చూడండి, చిన్న హోలు కనిపిస్తుంది కదా, 2 హోల్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా పళ్ళులో అయితే కవర్ అయిపోతుంది, లేదంటే కట్టు చెంగులోకి పోతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే green colour sari, green and pink colour combination. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా చాలా బాగున్నాయి. ఇంకా పళ్ళు కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ మీద డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఈ శారీస్ అయితే బయట కొంటే మాత్రం నార్మల్గా డ్యామేజ్ అది లేకుండా బయట కొంటే 400 అలా ఉంటాయి. బట్ మిస్ప్రింట్ డ్యామేజ్ అది ఉంటాయి కాబట్టి 100కి అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ శారీ. ఈ శారీ కూడా ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. డాట్ డిజైన్ అయితే వచ్చింది. Sky blue and dark blue combination. ఇంక ఈ శారీకి అయితే చిన్న హోల్ అయితే ఉంది, అది కూడా ఏం కనిపించట్లేదు. పైటంచులో లాస్ట్లో ఉంది బోర్డర్లో, ఇంకా అదైతే అసలు కనిపించట్లేదు. ఇంక ఈ శారీ కూడా ఓవరాల్గా మొత్తం బాగుంది.
ఇక నెక్స్ట్ అయితే ఇంకా లాస్ట్ శారీ బ్లాక్ కలర్ శారీ. ఇదైతే ఇక్కత డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. Cream and red colour combination అయితే వచ్చింది. ఇంక ఈ శారీ అయితే కట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా ఎక్కడ డ్యామేజ్ అయితే ఏం లేదు. శారీ అయితే చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది. ఇంకా శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఇంక ఇదైతే పళ్ళు రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. అంతే, ఇంకా ఇక్కడితో 100 రూపీస్ శారీస్ అయితే అయిపోయినాయి. ఇంకా నెక్స్ట్ ఇవైతే 250 రూపీస్ శారీస్. అంటే 450కి 2 sarees, 1+1 offer అనమాట ఇవి. అంటే ఒకసారి 225 అయితే పడింది. కొన్ని కొన్ని అయితే 500కి 2 శారీస్, అవైతే 250 అలా పడినాయి సింగిల్ శారీ. ఇంక ఇదైతే కలర్ అయితే ఆనియన్ కలర్. ఇదైతే బ్లౌజ్ పీస్. శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. ప్రైస్ ట్యాగ్ కూడా చూసేయండి. 450కి 2 శారీస్. ఇంకా నెక్స్ట్ అయితే లైట్ ఆరెంజ్ షేడ్. ఇదైతే బాందిని డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ పీస్. ఈ శారీస్కి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదైతే పళ్ళు. ఇది కూడా 1+1 ఆఫరే. 450కి 2 శారీస్. ఇక నెక్స్ట్ అయితే ఈ శారీ. ఈ శారీ ప్రైస్ అయితే 250 రూపీస్ అయితే పడింది. ఇది కూడా 1+1 ఆఫరే. ఈ క్లాత్ అయితే కొంచెం డిఫరెంట్ అనమాట. కొంచెం లైట్గా జార్జెట్ క్లాత్లా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. మెరూన్ కలర్ షేడ్. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది ఈ శారీకి. ఇంక ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా మెత్తగా అవుతుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఇక నెక్స్ట్ అయితే 50 రూపీస్ శారీస్. ఇవైతే 2 తీసుకున్నాము. టెంపుల్స్కి అది వెళ్ళేటప్పుడు అమ్మవారికి పెట్టడానికి బాగుంటాయని 2 తీసుకున్నాము. అప్పట్లో వచ్చేది ఈ మోడల్ అయితే. ఈ శారీకి అయితే బ్లౌజ్ కూడా వచ్చింది. శారీ కూడా అసలు ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఈ శారీ అయితే ఒక 15 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చింది ఈ మోడల్ అయితే. శారీ అయితే చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ అయితే రెడ్ కలర్ శారీ. ఈ శారీ కూడా చాలా బాగుంది, సింపుల్గా ఉంది. కాకపోతే ఇది లెంత్ అయితే కొంచెం చిన్నగా ఉంది శారీ.
ఇందాక చూపించిన శారీ అయితే చాలా పెద్దది, ఇదైతే కొంచెం పొడుగు అయితే తక్కువ ఉంది. శారీ ఓవరాల్గా అయితే ఇలా ఉంటుంది. ఇక నెక్స్ట్ అయితే లెగ్గిన్స్ అయితే తీసుకున్నాను. డైలీ వేర్కి లెగ్గిన్స్ అయితే అడిగాను నేను. 100 రూపీస్ అయితే అయిపోయినాయి అంట. 100 రూపీస్ నుంచి ఉండేవంట ఆఫరు, బట్ మేము వెళ్ళేటప్పుడు అయితే అయిపోయినాయి అంట. 150 రూపీస్ అయితే ఉన్నాయి, 125 రూపీస్ కూడా ఉన్నాయి. ఇంకా యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అయితే 150 రూపీస్. నేనైతే డైలీ వేర్ కానీ 5 కలర్స్ అయితే తీసుకున్నాను. బయట అయితే లెగ్గిన్స్ ఒక్కొక్కటి 250, 350 అలా చెప్తున్నారు స్టార్టింగ్ ప్రైజే. ఇంకా ఇవైతే బాగున్నాయి కదా అని తీసుకున్నాను. ఇంకా మా మేనకోళ్ళకి మిడ్డీస్ కూడా తీసుకున్నాము. అవైతే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో అయితే చాలా లెందీ అయిపోతుంది. ఇంక ఇదైతే స్కార్ఫ్, చిన్న చిన్న టాప్స్ మీద జీన్స్ మీద అది వేసుకుంటారు కదా, షార్ట్ది స్కార్ఫ్, అది 25 రూపీస్. ఇదైతే అన్నిటికీ మ్యాచ్ అవుతుందని తీసుకున్నాను. ఇక నెక్స్ట్ ఇవైతే నైటీస్ కూడా ఆఫర్లో ఉన్నాయి. సింగిల్ నైటీ అయితే 79 రూపీస్. రేట్ కూడా చూడండి. కాకపోతే ఇవి ప్యూర్ కాటన్ కాదు, cotton mix nighties, normal neck అప్పట్లో వచ్చేవి కదా అవి. నెక్స్ట్ అయితే చున్నీస్, ఇవి కూడా 1+1 ఆఫరే. 79 రూపీస్కి 2 చున్నీస్ అంట, 100కి 2 కూడా ఉన్నాయి.
అంతే ఇంకా వీడియో. ఇంకేం తీసుకుందామో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని షేర్ చేయండి.